Hello
hello,
hello,
ఎవరైనా మాట్లాడి అది యూట్యూబ్లో పెడుతున్నారు మీరేనా?
అవునండి, నేనేనండి.
అవునా, నీకేం పని పాట దొరకకపోతే ఏంటి? బైబిల్ నెంబర్ చెప్తే అన్ని పెడతావు.
అంటే ఇప్పుడు అది ప్రత్యేకించి పనిగా నేను తీసుకున్నానండి.
ఇప్పుడు అది కాదండి, ఇప్పుడు ఎవరికి నేను చెప్పేది వినండి. హిందూ మతంలో ఇప్పుడంటే ఎడ్యుకేషన్ ఎక్కువ అందరూ తెలివితేటలుగా మాట్లాడుతున్నారు. వెనకటి రోజుల్లో కొన్ని వర్గాలని దూరంగా పెట్టారు సమాజానికి.
ఎవరండి వాళ్ళు?
ఎవరో క్రిస్టియన్స్ని ఏదో వేరే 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 క్యాస్ట్లను కొంచెం దూరంగా పెట్టారు.
అసలు మీరేం సార్, మీరేం మాట్లాడుతున్నారు అర్థమవుతుందా మీకు? ఏం చెబుతున్నారు అసలు?
ఇప్పుడు
నేను మీరు క్రిస్టియన్ మతం గురించి మాట్లాడుతున్నారు ఏంది అన్నారు, నేను చెప్పాను. ఇప్పుడు మీకున్న అబ్జెక్షన్ ఏంది నేను మాట్లాడితే?
అప్పుడు లేనిపోయి అన్ని బాగా సాగదీసి మాట్లాడుతుంటే నాకు అర్థం కావట్లే.
లేనిపోని కాదు, ఉన్నాయే కదా మనం మాట్లాడింది.
అప్పుడు ఇప్పుడు బైబిల్ వల్ల సమాజానికి మంచి ఉందా చెడు ఉందా?
చెడే ఉందిగా
చెడు అంటే ఎవరు బైబిల్ చూసి ఎవడన్నా చెడు చేస్తున్నాడు అని అక్కడ చూపించగలుగుతాను?
అందరినీ. సార్ మీరు బైబిల్ చదవలేదనుకుంటే అమ్మని, అక్కని, చెల్లెల్ని, కూతుర్ని అందరినీ దెంగినట్టుంది సార్ బైబిల్లో.
బైబిల్ అంటే తప్పు చేశారు, మీరు తప్పు చేయకుండా చూపించడం కోసం రాశారేమో.
తప్పు. అయ్యో అది మీకు తెలియలేదు సార్. ఇప్పుడు లోతు తన ఇద్దరు కూతుర్లతో సెక్స్ చేసి పిల్లల్ని కన్నాడు. మరి దానివల్ల అసలు ఎవడికి లాభం? అట్లా పిల్లల్ని కన్నందువల్ల ఎవడికి లాభం? దానివల్ల ఏం నేర్చుకోవాలి మనం? మంచి చెప్పండి మీరు.
ఇప్పుడు ఆ హిందూ మతంలో కూడా ఉంది కదా,
ఏముంది, ఎక్కడుంది?
బ్రహ్మ తన కూతురుని చేసుకున్నాడు.
బ్రహ్మ కూతుర్ని చేసుకున్నాడు, కన్ఫామా?
ఆ కూతురుని చేసుకున్నాడు.
కన్ఫామ్గా మీరు బ్రహ్మ తన కూతుర్ని చేసుకున్నారు అంటున్నాడు. మరి బ్రహ్మ భార్య పేరేంటి, కూతురు తల్లి పేరేంటి?
కూతురు తల్లి కాదు సరస్వతి, కూతురు అలాంటిది. ఎమ్మడి పడి ఆ శివుడు నాలుగో తల నరికాడు.
స్వామి ఏం మాట్లాడతా ఇప్పుడు? నేనేం అడుగుతున్నా, బ్రహ్మ భార్య పేరు, ఆ భార్యకు పుట్టిన కూతురు పేరేంటి, బ్రహ్మ భార్య పేరేంటి?
బ్రహ్మ ఆయన సృష్టించాడు, ఆయన సృష్టించాడు అంటారు.
సృష్టించింది కూతురు ఎట్లా అయింది స్వామి? ఇప్పుడు అవ్వ ఆదాం పక్కటెముకలోంచి అవ్వని తీశాడు, మరి కూతురు అయితే? ఇప్పుడు ఆదాం పక్కటెముకల్లోంచే కదా అవ్వని తీసింది, మరి అవ్వ కూతురు అయితే? మాట్లాడేదానికి కొంచెం లాజిక్ ఉండాలి స్వామి. కూతురు అంటే ఏంటి?
ఇప్పుడు ఇప్పుడు
తల్లిదండ్రులు సెక్స్ చేసుకుంటేనో లేకపోతే తల్లిదండ్రులు కలుసుకుంటేనే ఏదో జరిగితే వాళ్ళు పుట్టే బిడ్డని కూతురు అంటారు.
ఇప్పుడు నేను చెప్పానంట, అన్ని మతాలు అన్ని గ్రంథాల్లో లా పాయింట్లు చాలా ఉంటాయి. అవి ఇప్పుడు
లా పాయింట్లు స్వామి, ఆ పాయింట్లు కాదు, మనకు పనికొచ్చే పాయింట్లు కావాలి.
విమర్శించుకుంటూ ఇప్పుడు విమర్శించుకుంటూ వల్ల ఉపయోగం లేవు కదా, ఉపయోగం.
ఉంది విమర్శించడం, విమర్శన కాదు నేను వేసింది ప్రశ్న. ఇప్పుడు నేను నిన్ను విమర్శించట్లా. బైబిల్లో అమ్మని, అక్కని, చెల్లెల్ని, కూతుర్ని, పిన్నమ్మని, పెద్దమ్మని, ఏ అమ్మని వదలకుండా దెంగినట్టు రాశారు. ఆ దెంగినోడికి ఎటువంటి శిక్షలు పడలేదు. మరి దేంటి దీనివల్ల సమాజానికి ఉపయోగం? నాడి ప్రశ్న అడిగాను, దీంట్లో విమర్శించటం ఏముంది?
అప్పుడు అందుకని అది తీసేసి న్యూ టెస్ట్మెంట్ ఫాలో అవుతున్నారు కదా ఇప్పుడు చర్చిలో కానీ ఏదో కానీ
కాదు స్వామి, నేను అడుగుతున్న ప్రశ్న నీకు క్లారిటీ ఉందా లేదా చెప్పు ఫస్ట్ ఆఫ్ ఆల్.
అది ఓల్డ్ బైబిల్. అది నువ్వు చెప్పేది ఓల్డ్ బైబిల్.
నేనేమడిగాను నిన్ను? అమ్మని, అక్కని, కూతుర్ని, చెల్లెల్ని దెంగినట్టు రాశారు కదా బైబిల్లో, దీనివల్ల సమాజానికి ఉపయోగం ఏందని అడిగాను నేను మిమ్మల్ని. నాకు మంచిగా మీరు సమాధానం చెప్తే నేను కూడా తెలుసుకుంటాను. ఇప్పుడు ఉదాహరణ చెప్పాలంటే రూబేన్ గాడు పిన్న తల్లితో సెక్స్ చేశాడు, అబ్షలోమ్ గాడు, అమ్నోన్ గాడు సొంత చెల్లెల్ని రేప్ చేశాడు, అబ్షలోమ్ అనేవాడు పిన్న తల్లులతో సెక్స్ చేశాడు. ఇలా చాలా ఉన్నాయి కదా బైబిల్లో. వీళ్ళందరికీ సెక్స్ చేసిన వాళ్ళందరికీ కూడా ఎటువంటి శిక్షలు పడలేదు. మొత్తం బైబిల్ అంతా సెక్సే, పాత నిబంధన అంతా సెక్సే.
చర్చిలో బాగాలేదండి. న్యూ టెస్ట్మెంట్ బాగలేదా?
న్యూ టెస్టిమెంట్ అసలు ఏముండి సచ్చింది న్యూ టెస్టిమెంట్? ఇప్పుడు కాదయా, నువ్వు యేసుని నమ్ముకున్నావు, నేను నమ్ముకోవాలా?
ఏ మంచిగా మంచిగా ఉండి
ఏంటి నీకు లాభం ఏంటి, నాకు నష్టం ఏంటి?
ఎవరు ఇష్టమైన వాళ్ళు వాళ్ళు పోతారు సార్.
ఎందుకు అట్లా మోసం చేయటం ఎందుకు జనాల్ని దేవుడి పేరుతోటి?
ఏం కాదు, దానికి ఇష్టమైన వాడు వెళ్తున్నాడు, మంచిగా ఉండమని జీవించమని చెబుతున్నారు అంతే.
బాబు ఇప్పుడు మేము ఎందుకున్నాం నేను చెప్తాను. పోలీసులు ఎందుకున్నారు? దొంగతనాలు జరగకుండా ఉన్నారు. అలానే మేము ఎందుకున్నామంటే ఈ క్రైస్తవ మతం అనేది ఒక ఫ్రాడ్ మతం, ఇదంతా దొంగ మతం, దీనివల్ల సమాజానికి కానీ ప్రజలకు కానీ ఉపయోగం లేదు అని చెప్పి మేము చెప్తున్నాం. దీంట్లో తప్పే ఉంది? నీకు ఇష్టమైతే విను, లేకపోతే వదిలేసే. నేనేం బలవంతం చేయలేదుగా నిన్ను.
ఇప్పుడు సరే కానీ ఏ ఏరియా ఎంతకే?
నాదే హైదరాబాద్.
హైదరాబాదా? సరే, హైదరాబాద్ తెలంగాణలో నిజాం పరిపాలనలో ఉండవు కాబట్టి సరిపోయింది.
నిజామా?
ఇటు నవాబు పరిపాలన కదా అది.
ఎవడు ఇప్పుడు రేవంత్ రెడ్డి నవాబా ఏంటి? నాకు తెలియక అడుగుతున్నాలే. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.
లోగడ ఎవరు పరిపాలించాడు పూర్వం స్వాతంత్రానికి ముందు?
బ్రిటిష్ వాళ్ళు పరిపాలించారు, తర్వాత నవాబ్ పరిపాలించాడు. అయితే ఇప్పుడు ఏం చేద్దామంటావు?
బ్రిటిష్ వాడు కప్పం కట్టుకొని వాడు పరిపాలన చేశాడు నవాబు.
అదేలే, అసలు మొత్తానికైతే వాడి ఇండైరెక్ట్గా వాడి అది కూడా ఉంది. ఇప్పుడు ఏం చేద్దామంటావు ఇంత కట్ట అయితే?
అప్పుడు కోస్తా బెల్ట్కి వచ్చేసి ఈ సర్కారు జిల్లాలు ఉన్నాయి కదా, ఇటు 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 అప్పుడు క్రైస్తవ మతం వల్ల ఉపయోగం లేదంటున్నావు.
కాదు స్వామి, అసలు నువ్వు దేనికి కాల్ చేసినావు, ఏం మాట్లాడుతున్నావు, మనకెందుకు?
వాళ్ళు స్కూళ్ళు హాస్పిటల్స్ పెట్టి ప్రజలకు సేవ చేశారు అప్పుడు.
అవును, ఇప్పుడు అది వ్యాపారం వాళ్ళది, నీకు అర్థం కావట్లా. మదర్ తెరీసా, ఒక్క నిమిషం విండు స్వామి, నువ్వు అడుగు. మదర్ తెరీసా ఉంది భారతదేశాన్ని, ఆమె వచ్చినప్పుడు ఆమె పర్సులో 10 రూపాయలు కూడా లేవు. ఆమె చనిపోయే నాటికి 550 కోట్లు 600 కోట్లు ఆమె అకౌంట్లో ఉన్నాయి.
తీసుకెళ్ళిందామా?
ఆమె వ్యాపారం చెయ్యకపోతే అన్ని డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఫస్ట్ పాయింట్, నా మాట విను స్వామి, నువ్వు జాగ్రత్తగా, నువ్వు అడుగుతున్నావు నేను చెప్తున్నా. నెక్స్ట్ డొక్కా సీతమ్మ గారు ఒక ఆమె ఉంది. ఆమె ఫస్ట్నే కోటీశ్వరురాలు. ఆమె చనిపోయే దగ్గర ఒక రూపాయి లేదు. అందరికీ అన్నదానం చేసింది, ఎంతో మందికి అన్నదానం చేసింది, కొన్ని లక్షల మందికి అన్నదానం చేసింది. చనిపోయేటప్పుడు ఆమె దగ్గర రూపాయి లేదు. ఆమె కోటీశ్వరాలు. మరి వీళ్ళిద్దరిలో నిజాయితీగా పనిచేసింది ఎవరు?
ఈ యొక్క ఫండ్స్ వచ్చినా ఫండ్స్ రాలేదు.
ఏంటి?
ఈ యొక్క మదర్ తెరేసాకి ఆర్సీఎం నుంచి ఫండ్స్ వచ్చినాయి, ఫారిన్ కంట్రీస్.
కాదు స్వామి, అదే నీ పొరపాటు స్వామి. భోపాల్ గ్యాస్ సంఘటన భోపాల్ గ్యాస్ జరిగినప్పుడు ఆ కంపెనీ ఓనర్ విదేశీయుడు. మదర్ తెరీసాకి కొన్ని కోట్ల రూపాయలు ఇస్తే అప్పుడు మదర్ తెరీసా చెప్పింది, అతన్ని వదిలేసేయండి, అతని మీద ఏం శిక్ష వేయొద్దని చెప్పింది ఆమె. ఆమె అంతా కూడా శవాల మీద పేలలు ఏరుకునే టైపు మదర్ తెరీసా. మీరు తెలుసుకోండి సార్, చరిత్ర అంతా తెలుసుకుంటే మీకు తెలుస్తుంది మదర్ తెరీసా యొక్క అది చేసిన లంజతనము, భారతదేశాన్ని చేసిన నష్టం అంతా అంతకు మించిన ఎవరు చేయలేదండి భారతదేశానికి నష్టం. వ్యభిచారాన్ని బాగా ప్రోత్సహించింది మదర్ తెరీసా. వాళ్ళ యొక్క వాళ్ళు పెట్టిన సేవా సంస్థలంతా కూడా వ్యభిచారం ఎక్కువ జరుగుతుండేది. ఎందుకని మీరు అడగచ్చు, పెళ్లి కాని స్త్రీలను తీసుకొచ్చి అక్కడ పెట్టేది. పెళ్లి కాకుండా ఉంటే ఏమైతే ఆటోమేటిక్గా మూడు వస్తుంది వాళ్ళకి. వాళ్ళు లెస్బియన్స్ గాను వేరే వాళ్ళతో సెక్స్ చేయడం బాగా వ్యభిచారం ఎక్కువైపోయింది. ఇవన్నీ నేను చెప్తుంది కదా, మదర్ తెరిసా జీవిత చరిత్రలో చదువుకోండి మీరు ఒకసారి.
అవును అవును, ఈ గవర్నమెంట్ చట్టాలు చూస్తా ఊరుకున్నాయి మరి భారతరత్న ఇచ్చారుగా.
ఎందుకు ఊరుకుంటే అయ్యో ఇప్పుడు నువ్వు నీకు నచ్చిన పక్కింటి ఆమె సెక్స్ చేసుకుంటే నాకేం అభ్యంతరం స్వామి, గవర్నమెంట్కి ఏం అభ్యంతరం?
అది కాదయా, ఈ విధంగా నువ్వు యూట్యూబ్లో పెట్టి
కాదు స్వామి, ఇప్పుడు నేను ఇప్పుడు క్రైస్తవ మతంలోనే అమ్మని కాదు స్వామి, ఒక నిమిషం నేను చెప్పేది ఏంటవా, క్రైస్తవ మతంలో ఎవడు ఎవరితో సెక్స్ చేసుకున్నా తప్పు కాదు, బైబిల్ చెప్పింది.
అది కాదు, యూట్యూబ్లో పెట్టి క్రైస్తవ మతాన్ని ఈ విధంగా బైబిల్ని విమర్శిస్తున్నావు నువ్వు యూట్యూబ్లో పెట్టి. అవునా, చూసేవాడు ఈ విధంగా చేస్తున్నారా? ఆ విధంగా చూసేవాడు చేస్తున్నాడు ఇప్పుడు.
స్వామి అసలు క్రైస్తవులు అంటేనే వ్యభిచారులు, తెలుసా సంగతి నీకు?
అంటే మంచిగా ఉండేవాళ్ళు లేరా?
ఎందుకు అరే అసలు ఎందుకు చెప్తా నేను, వాళ్ళ పుట్టకే వ్యభిచార. క్రైస్తవ మతంలోకి వెళ్ళిన వాళ్ళందరూ వ్యభిచారులే, ఎందుకో చెప్తా నేను. వీళ్ళు ఏం నమ్ముతారు క్రైస్తవులు? నువ్వు క్రైస్తవుడువా హిందువా? నువ్వు క్రైస్తవుడువా హిందువా?
నేను రెండు ఆచరిస్తా, క్రైస్తవ మతం ఆచరిస్తా, హిందూ ఆచారం ఆచరిస్తా.
నువ్వు వ్యభిచారుడివి, మంచోడివి అయితే ఇప్పుడు నా స్టేట్మెంట్, నువ్వు వ్యభిచారు ఒక రకం, రెండో రకం నువ్వు మంచోడివి. నేను చెప్తా నేను, కయీను ఇప్పుడు అవ్వ ఆదాం పెళ్లి చేసుకున్నప్పుడు కయీను హేబేలు పుడతారు, హేబేలు చచ్చిపోతారు, కయీను గాడు ఉంటాడు. కయీను గాడికి అమ్మాయి ఎక్కడి నుంచి వస్తుంది? ఆదాం కూతుర్ని చేసుకుంటాడు, అంటే సొంత చెల్లెల్నే చేసుకుంటాడు.
మరి సొంత చెల్లెల్ని చేసుకున్నప్పుడు వాళ్ళిద్దరు పుట్టిన బిడ్డలు వ్యభిచార బిడ్డలు అవుతారు కదా. అది వ్యభిచారం కదా, చెల్లిని చేసుకోవటం, పెళ్లి చేసుకోవటం, పిల్లల్ని కంటం. మరి క్రైస్తవులందరూ వ్యభిచారులు అయిపోయారు ఇప్పుడు. నిజమా అవునా కాదా? ఇప్పుడు మీ ఇంట్లో ఒక మీ చుట్టాలు ఎవరన్నా ఒక అన్న చెల్లెలు, సొంత అన్న చెల్లెలు పెళ్లి చేసుకున్నారు, అది వ్యభిచారం కిందకే వస్తుందిగా.
ఇప్పుడు ఇప్పుడు ఎవడో అటు చేసుకోవట్లేదు కదా, చర్చిలకు వెళ్ళేవాళ్ళు ఎవడో ఆ చెల్లెల్ని ఎవడు చేసుకోవట్లేదే.
అయ్యా అది సెకండరీ స్వామి, నేను ఇప్పుడు ఉన్నారని చెప్పటంలా. అవ్వాదమ్మన టైంలో కయ్యన్ గాడు వాళ్ళ సొంత చెల్లెల్ని పెళ్లి చేసుకుంటే వాళ్ళ ద్వారా అందరూ పుట్టిన వాళ్ళంతా కూడా వ్యభిచారులు అయిపోతారు.
ఎప్పుడో అది కదా, ఎప్పుడో అప్పుడు ఎప్పుడో భూమి పెట్టినప్పుడు అవన్నీ తీసుకొచ్చి ఇప్పుడు ఉంటాయి
అవి భూమి పుట్టి బాబు తప్పు. ఇప్పుడు భూమి పుట్టినప్పుడు నేను మర్డర్ చేశా, అది ఈ రోజు తప్పు అవ్వకుండా 10 సంవత్సరాల క్రితం మర్డర్ చేస్తే ఈ రోజు అది తప్పు కాదా చెప్పు.
అది కాదు,
ఇప్పుడు నువ్వు ఉన్నావు స్వామి, నిన్ను 10 సంవత్సరాల క్రితం నేను చంపేస్తాను. పోలీస్ స్టేషన్కి వెళ్ళి సార్ నేను 10 సంవత్సరాల క్రితం మర్డర్ చేసేయాలి ఆయన్ని, వదిలేసేయండి సార్ పోలీసు వాళ్ళు అంట. ఒప్పుకుంటారు పోలీసు వాళ్ళు? తప్పు ఎప్పుడు చేసినా తప్పే స్వామి. అయ్యే మాట నువ్వు మాట్లాడేది తప్పు కదా అది. అది భూమి పుట్టినప్పుడు చెల్లెల్ని చేసుకున్నా, భూమి పుట్టక ముందు చెల్లెల్ని చేసుకున్నా, రేపు ఎల్లుండి చెల్లెల్ని పెళ్లి సెక్స్ చేసి పిల్లల్ని కన్నా తప్పు తప్పే.
అది కాదు, అది కాదయా. ఇప్పుడు నువ్వు ఆచరించే మతం ఏది?
నేను హిందూ మతం ఆచరిస్తా.
ఆ హిందూ మతంలో లోకాలు లేవా?
ఏమున్నాయో నువ్వు చెప్తే నేను తెలుసుకుంటాను.
ఎందుకు లేవు మరి?
ఏమున్నాయి?
ఎందుకని మరి హిందూ మతం అంత కరెక్ట్గా ఉంటే అందరూ పరాయి మతాల కింద దిగబడతారు.
ఆడు ఇప్పుడు రైస్ కొంతమంది ఉన్నారు, రైస్ బ్యాగ్ కోసం వెళ్ళేవాళ్ళు, అంటే బియ్యం ఇస్తామంటే మతం మారిన వాళ్ళు ఉన్నారు. ఏసుగాడు నీ అప్పులన్నీ బాబు విను, నీ ఏసుగాడు నీ అప్పులన్నీ తీరుస్తాను మతం మారిన వాళ్ళు ఉన్నారు.
మాకు ఇచ్చిన ఎవడు లేడు.
ఏసుగాడు నీ రోగాలు పోగొడతాడంటే మతం మారిన వాళ్ళు ఉన్నారు. అంతా డబ్బు కోసం స్వార్థ కోసం మారినాడు తప్ప నిజంగా దేవుణ్ణి నమ్ముకుంటే నాకు ఇది వస్తుంది అనుకునే వాళ్ళు తప్ప, నిజంగా విశ్వాసంతో నేను కష్టపడి పని చేసుకుని నాకు ఫలితం వస్తుంది అనేవాడు ఎవడు మారడు. గుర్తుపెట్టుకో నువ్వు ఎప్పుడైనా సరే, నువ్వు ఎవరినైనా అడిగి చూడు, నువ్వెందుకు మతం మారావా అంటే నాకు ఏసు కడుపు నొప్పి పోగొట్టాడు, ఏసు కాలు నొప్పి పోగొట్టాడు, ఇయే చెప్తారు. నువ్వు అడిగి చూడు ఎవరినైనా.
అంతేగాని హిందూ మతం ద్వేషించిన వాళ్ళంతా ఈ పక్కకి మతాలకు పక్క మతాలకు పోయారనే సంగతి మరి ఎందుకు ఒప్పుకోరు మీరు?
అసలు కాదు స్వామి, ఎక్కడా కూడా హిందువులు వేరే మతాన్ని ద్వేషించరు స్వామి. ఫస్ట్ నుంచి కూడా హిందువులు ఎవరు పరమతాన్ని ద్వేషించరు. ఇప్పుడు మేము ఎందుకు ద్వేషించాల్సి వస్తుంది అంటే మా మతాన్ని పట్టుకొని వీళ్ళ దేవుళ్ళు రాళ్ళు రప్పలు సైతాన్లు వీళ్ళని పూజిస్తే నరకానికి పోతారని పాస్టర్లు చెప్పటం వల్ల మేము ఎదురు తిరిగాం.
ద్వేషించిన నేను
లేకపోతే మాకేం అవసరం చెప్పు.
చెప్పేది అంటారా? ఈ బోధించేవాళ్ళు రాంగ్ స్టెప్ వేసి తెలియకుండా మాట్లాడుతున్నారు.
ఎవరు
ఇప్పుడు బోధ చేసేవాళ్ళు కానీ ఎవరన్నా కానీ
బోధ కాదండి, బైబిల్లోనే ఉందండి విగ్రహారాధన వ్యభిచారంతో సమానమని. పాస్టర్లు అంటానికి కాదు, బైబిల్ మూలాల్లోనే ఉంది.
నేను చెప్పేది
దేవుడు విగ్రహారాధన అసహించుకున్నాడు, విగ్రహారాధన వ్యభిచారంతో సమానం.
ఎక్కడున్నా గుళ్ళు కూలగొట్టేసేయండి, ఎక్కడున్నా మందిరాలు కూలగొట్టండి బైబిల్లో స్పష్టంగా రాశారు. అది వాళ్ళే ఫాలో అవుతున్నారు. అది
నేను చెప్పేది విగ్రహారాధన అంటే అప్పుడు ఆ కాలంలో
అసలు కాదు స్వామి, నేను విగ్రహారాధన చేసుకుంటే ఆ యెహోవాడికి వచ్చిన ఇబ్బంది ఏంటి చెప్పు?
రాజులు
నేను చేసుకుంటున్నా ఇప్పుడు, నాకు విగ్రహారాధన తప్పు అంటాడు వాడెవడు చెప్పడానికి విగ్రహారాధన తప్పని?
విగ్రహారాధన అంటే ఇప్పుడు అప్పుడు పరిపాలించిన
ఇప్పుడు బైబిల్లో ఏముంటదంటే దేవుణ్ణి ఆత్మరూపంగా పూజించాలని ఉంటుంది కదా. దేవుడు ఆత్మస్వరూపి, ఆత్మ స్వరూపి కాబట్టి ఆయన ఆత్మను పూజించాలని ఉంటుంది. మరి యేసుకు శరీరం ఉంది కదా, మరి ఆయన్ని మనం ఎందుకు పూజించాలి? అని యేసు దేవుడు ఎట్లా అవుతాడు? ఇవన్నీ ఆలోచించుకున్నారా మీరు ఎప్పుడైనా?
అవును, ఆయన దూతానని చెప్పాడు కదా. ఆయన నన్ను పంపించాడు, నేను చెబుతున్నా అన్నాడు కదా.
ఎందుకు పంపించాడు?
ఆయన సందేశం నేను చదవటానికి వచ్చాను మీకు అని చెప్పాడు.
ఏం చెబుతాడు స్వామి?
ఆయన ఏం చెప్పాడు యేసుక్రీస్తు?
ఏం చెప్పలాడు బందాడు పిచ్చోడాడు యేసుగాడు. అందుకే వాళ్ళు బాగా రాళ్లతో కొట్టి ఉమ్మేసి మొహం మీద బట్టలిప్ప తీసి కొట్టి సిలువేశారు యేసుని.
అవును, 150 ఇప్పుడు 150 దేశాలు ఫాలో అవుతున్నాయి. వాళ్ళందరూ పిచ్చోళ్ళ నాకు తెలియకడుతాను.
ఖచ్చితంగా ఇప్పుడు సముద్రం నీరు అంతా పెద్దగా ఉన్నంత మాత్రాన తాగడానికి పనికిరాదు కదా. ఎవడో 100 మంది సన్నాసులు నమ్మినంత మాత్రాన గొప్పదైపోదు. ఇప్పుడు పుట్టపర్తి సాయిబాబా ఉన్నాడు. పుట్టపర్తి సాయిబాబా నమ్మేవాళ్ళు కొన్ని వందల మంది ఉన్నారు. పుట్టపర్తి సాయిబాబా దేవుడు సారీ వేల మంది ఉన్నారు. ఫారిన్ కంట్రీలో కూడా ఈ రోజు కూడా ఉన్నారు పుట్టపర్తి సాయిబాబా దేవుడిగా నమ్మేవాళ్ళు. అక్కడ దాకా ఎందుకు, సచిన్ టెండూల్కర్ తెలుసు కదా క్రికెట్ ప్లేయరు, అతను కూడా ఈరోజు సత్యసాయి పుట్టపర్తి సాయిబాబా దేవుడిగా ఆరాధిస్తాడు. మరి ఇంకా ఇప్పుడు పుట్టపర్తి సాయిబాబాను మరి దేవుడు అని నమ్ముతున్నావు, సచిన్ టెండూల్కర్ నమ్మాడు కాబట్టి
యోగి ఆయన సిద్ధులు ఆయన, దేవుడు కాదు ఆయన.
అది కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు వాడెవడో నమ్మాడు నేను నమ్మాలంటే కాదు, ఆ గ్రంథంలో ఏముందో చదువుకొని తెలుసుకొని దాంట్లో మంచి ఉందా చెడు ఉందా తెలుసుకొని అప్పుడు దైవ గ్రంథం అని మరి నిర్ణయించుకోవాలి. వాడు నమ్మాడు ఈడు నమ్మాడు అంటే సరిపోద్దా? అంతకంటే అజ్ఞానం ఏమైనా ఉందా చెప్పు?
నేను చెప్పేదంట, హిందూ మతం విగ్రహారాధన కాను అటు గల్ఫ్ కంట్రీస్ అటు ఆ ఏరియాలో బైబిల్ ఇజ్రాయెల్ అటు విగ్రహారాధన అంటే అటు పరిపాలించిన రాజులు వాళ్ళ బొమ్మలకి విగ్రహాలు పెట్టి.
అసలు కాదయ్యా, ఇప్పుడు విగ్రహారాధన చేసుకుని నీకు వచ్చిన నష్టమేంది? నువ్వు ఇస్రాయేల్ ప్రజల కోసం వచ్చి ఇస్రాయేల్ ప్రజలు నమ్ముకో. నువ్వు విగ్రహారాధన వాడెవడో చేసుకుని నీకు వచ్చిన నష్టమేంది?
నేను చెప్పేది నువ్వయ్యా, వాళ్ళ విగ్రహాలకే పూజలు చేయమన్నారు, కుక్కలకు పూజలు చేయించారు వాళ్ళు. అవి దాన్ని ద్వేషించమన్నాడు అంతేగాని
వాడి ఇష్టం వచ్చిన వాడు చేసుకుంటాడు, నీకు వచ్చిన ఇబ్బంది ఏందంట?
ఇప్పుడు కుక్కలకే బొక్కలకే వాళ్ళు పూజలు చేయించే వాళ్ళు చతుర్శక్తి వాళ్ళు.
చెయ్యాలి. ఇదిగో నేను చెప్తున్నా, ప్రకృతిని ప్రేమించాలి. తేనెటీగలు చూసావా? ఆ తేనెటీగలు కనుక భూమి మీద 4 సంవత్సరాలు లేకపోతే భూమి మీద ఒక్క చెట్టు కూడా మిగలదు. ఈ సంగతి తెలుసా నీకు?
ఉంది, ఉపయోగం ఉందిగా.
ఇప్పుడు తేనెటీగలు లేకపోతే తేనెటీగలు ఏం చేస్తాయి? ఇక్కడ ఉన్న పుప్పొడి రేణుని తీసుకెళ్లి పక్క దాంట్లో మొక్క పక్క పువ్వు దాంట్లో పెడతాయి. దానివల్ల వాటికి సంపర్కం జరిగి అవి మళ్ళీ మొక్కలు పూలు కాయలు కాస్తుంటాయి. అది తెలుసా సంగతి నీకు?
తెలుసు.
మరి ఇట్లాంటి తేనెటీగలు ఈ లేకపోతే ఆటికాటికి సంపర్కం జరగదు. అంటే ఈ తేనెటీగ ఏం చేస్తుంటే ఈ ఇక్కడికి వచ్చి తేనె తాగి పుప్పొడి రేణువులు ఉంటాయి, అవన్నీ తేనెటీగ అంటుకొని వేరే పువ్వులోకి వెళ్ళినప్పుడు అక్కడ ఈ రెండింటి మధ్య ఈ ఇక్కడున్న ఈ రేణువులు తీసుకెళ్లి దాంట్లో పెడుతుంది, అది వాటి కాళ్ళకు అంటుకుంటే. ఇలా భూమి మీద చెట్లన్నీ పెరుగుతున్నాయి. ఇవి 4 సంవత్సరాలు భూమి మీద లేకపోతే నువ్వు నేను మడ్డుగుడిచిపోతాం. ప్రకృతిని ప్రేమించాలి, ఆవుల్ని గేదెల్ని అన్నిటినీ ప్రేమించాలి.
ఏదో
మనిషి కంటే కూడా నన్ను అడిగితే మనిషి కంటే కూడా ప్రకృతిని ప్రేమించాలి.
మరి ఆవు
ఈరోజు చూసావు ఎండలు అక్కడ దాకా ఎందుకు స్వామి? ఈరోజు ఎండలు ఎట్లా ఉన్నాయి మీ ఊర్లో చెప్పు?
రానే ఉండాలి కానీ ఎండలో
ఎన్ని నెలల నుంచి ఉంటున్నాయి ఎండలు? ఈ ఎండలు ఎన్ని నెలల నుంచి ఉంటున్నాయి?
ఎండాకాలం 3 నెలలు 4 నెలలు ఉంటుందా?
కాదు, ప్రతి సంవత్సరం ఏప్రిల్ మేలో వచ్చేసరికి మార్చిలోనే స్టార్ట్ అయినాయి ఎండలు.
అవును
ఢిల్లీలో 53 ఉంది ఈరోజు.
అవునవును
ఎందుకుంది? మనంతా ప్రకృతి విరుద్ధంగా బతుకుతున్నాం, ప్రకృతిని ద్వేషిస్తున్నాం, ఎక్కడ పడితే చెట్లు కొట్టేస్తున్నాం మనం.
అవును.
ఇవన్నీ మన హిందూ ధర్మం ఏం చెప్పింది? ప్రకృతిని ప్రేమించమని చెప్పింది. నువ్వు మనుషుల్లే, భగవద్గీతలో అదే చెప్పాడు, నువ్వు మనుషుల్లే కాదురా బాబు ప్రేమించేది, చెట్టులు పుట్టలు ఆవులు గేదెలు అసలు సమస్తాన్ని ప్రేమించరా బాబు, నువ్వు సమస్త ప్రాణకోటి ఎందు దయ కలిగి ఉండు అని చెప్పింది భగవద్గీత.
మరి సరే ఇప్పుడు సరే కానీ మరి మరి హిందూ చట్టం ఈ విధంగా బోధ చేసేవాళ్ళు మరి ఆవుని మరి కోసుకున్నట్టున్నారు, దాని గురించి చట్టం ఎందుకు చేశారు?
ఇప్పుడు మన భారతదేశంలో పరిపాలించిన వాళ్ళంతా సన్నాసులు పరిపాలించారు. ఇంతకుముందు 70 సంవత్సరాలు కాంగ్రెస్ పరిపాలించింది. దానివల్ల సరైన చట్టాలు లేకుండా పోయినాయి. ఇంక బీజేపీ వచ్చింది కదా, మేము అంతా ఎదురు చూస్తున్నాం అనమాట, కొంచెం చట్టాలు గట్టిగా చేస్తుంది, హిందూ ధర్మాన్ని కాపాడుద్ది అని చెప్పి మేము కొంచెం బలంగా నమ్ముతున్నాం అంతే.
అయితే చట్టం ఎప్పుడో చేశారంట కానీ దాని అమలు అనేది లేదంటున్నారు చాలా మంది. దాని గురించి ఆలోచించేవాళ్ళు.
అమలానేమో ఉండి సావు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మనది సెక్యులర్ కంట్రీ కదా, ఇందిరాగాంధీ సెక్యులర్ కంట్రీ చేసింది 1973లోనూ 83లోనూ.
చట్టం చేసిందిలే.
అప్పటి నుంచి మనకి ఈ కష్టాలన్నీ వచ్చినాయి. స్వామి నువ్వు మాత్రం బైబిల్కి వెళ్ళావంటే నీ వంశం కూడా వ్యభిచార వంశం అయిపోద్ది. దయచేసి నువ్వు చర్చికి వెళ్ళకు.
నే చర్చికి వెళ్ళేది మంచిని గ్రహిస్తాలే కానీ నేను
నేను అదే చెప్తున్నా. ఇప్పుడు అసలు బైబిల్లో ఉన్న బూత్ నేను ఒక PDF పంపిస్తాను నీకు, అది మీ ఇంట్లో ఆడోళ్ళు మీరు కూర్చొని చదువుకోండి. బాధ్యత నువ్వు కనుక బైబిల్ గొప్పదంటే నేను నీ రెండు కాళ్ళ సందుల నుంచి దూరిపోతా. అంత సళ్ళు పిసికించుకోవటం, నోట్లో మడ్డపెట్టి చిక్కటం ఇవన్నీ బైబిల్లో ఉన్నాయి. నేను నీకు అబద్ధం చెప్పటంలా, నువ్వెవరో నాకు తెలియదు, నీకు అబద్ధం సళ్ళు పిసికించుకోవడం, సళ్ళు ఒత్తించుకోవడం, గాడిదల మడ్డలు కావాలంటాం, గుర్రం అంత అంగాలు మడ్డలు కావాలంట, ఇవన్నీ బైబిల్లో ఉన్నాయి. ఆడవాళ్ళకి అంత మడ్డలు కావాలంట, తెలుసా నీకు?
ఏమగానే ఇప్పుడు విగ్రహారాధన పాయింట్ మాట్లాడుకుందాము. విగ్రహారాధన మన ఇండియాలో వేరు, అటు గల్ఫ్ కంట్రీస్లో వాళ్ళు కుక్కలకే రాజుల విగ్రహాలకు పూజలు చేశారు, దాన్ని నిషేధిస్తారు వాళ్ళు. దాన్ని పట్టుకొని ఇండియాలో విగ్రహారాధన అంటే ఇప్పుడు శివుడు శివలింగం ఉంది, విష్ణాలయాలు మిగతా దేవతల మూర్తులు ఉన్నారు, వాళ్ళని రాయి రూపంలో చేసి ప్రాణ ప్రతిష్ఠ చేస్తారు.
ఇది వేరు, అది వేరు.
ఆ!
వాళ్ళు దాన్ని అక్కడ వాళ్ళు అప్పుడు రాజులు చేసిన పనులు విగ్రహాల నిషేధించారు. అది వాళ్ళ విగ్రహాలకే పూజలు చేపించుకున్నారు, కుక్కలకి పూజలు చేపించారు.
హ్మ్. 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 హ్మ్.
బైబిల్లో ఉన్నాయి అయ్యి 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 విగ్రహాలు.
ఆ! ఆ! ఆ!
దానికి ఆ పాయింట్ దానికి వచ్చి
కాదు సార్, నాది కాదు, ఒకటే డౌటు. సరే, ఈ వాళ్ళు ఏదో చేసుకుంటే యెహోవాకొచ్చిన ఇబ్బంది ఏంటివి? నాకు తెలియక అడుగుతాను.
అవి చేయకూడదు కుక్కలకి పితృ
అరే నువ్వెవరు భయ్? ఎవడికి నచ్చింది? ఇప్పుడు నాకు కుక్క నచ్చింది భయ్, నేను కుక్కను పూజించుకుంటాను, కుక్కను పెంచుకుంటాను. నాకు ఆవు నచ్చింది.
అది కరెక్ట్ కాదు కదా, అది కరెక్ట్ కాదు కదా.
ఆవు ఎందుకు కరెక్ట్ కాదు?
కుక్కను పూజించడం ఏంటి?
ఎందుకు తప్పేముంది? కుక్కను ముద్దు పెట్టుకుంటున్నావు, ఎత్తుకుంటున్నావు, అవునా? కుక్కతో పనుకుంటున్నావు, అవునా? కుక్కకు నోట్లో అన్నం పెడుతున్నావు. సేమ్ ఆవు కూడా అలానే చేస్తున్నావు. ఆవును పూజించుకుంటా, కుక్కను పూజించుకుంటా, నీకు నష్టం ఏంటి? ఇప్పుడు నువ్వు ఒకటి ఆలోచించు. ఇప్పుడు నేను కుక్కని, నక్కని, పందిని నేను పూజించుకున్నా, ఏ నిన్ను తిట్టలేదుగా? నిన్ను తిడితే నీకు నష్టం. ఏమండి నువ్వు నన్ను తిడుతున్నావు, కుక్కను పూజించు అనుకోవచ్చు. నేను కుక్కను పూజించుకుంటా, నక్కను పూజించుకుంటా, చెట్టును పూజించుకుంటా, నీకు వచ్చిన నష్టం ఏంటి? ఆలోచించు మంచిగా, కొంచెం మైండ్ పెట్టి ఆలోచించు.
అప్పుడు అదే దేవుడు అని పూజలు చేశారు కాబట్టి దాన్ని నిషేధిస్తారు అక్కడ.
కాదు, యెహోవాకి ఏంటంటే జెల్సీ ఎక్కువ ఉండేది, జెల్సీ కుళ్ళు ఉండేది ఆయనకి.
ఇండియాలో ఎలా
నేను తప్ప వేరొక దేవుడు ఉండకూడదు, నేనే దేవుణ్ణి అని చెప్పుకొని తిరిగిన సన్నాసి యెహోవా.
యెహోవా ఎవరు అసలు తెలుసా నీకు?
ఆడొక పనికి మాలినోళ్లే,
పనికి మాలినోడు ఎవరన్నారు?
నేనే చెప్తున్నా.
యెహోవా అంటే కృష్ణ భగవానయా?
<laughs> కృష్ణుడా యెహోవా అంటే?
రావుడు.
సరే కానీ
వాళ్ళ ఇజ్రాయెల్ వాళ్ళు జెండా సింబల్ చూసావా?
ఆహా తెలియదు నాకు.
గోపాల యంత్రం అది, గోపాల యంత్రం అది. ఇటు మహాభారత.
సరేలే పెద్ద, నాకు వేరే కాల్ వస్తుంది, మళ్ళీ మాట్లాడదాంలే.
సరే, ద్వేషించకూడదు. అప్పుడు ముస్లింలు అల్లాని ప్రార్థిస్తారు. అల్లా ఎవరు?
సరే ఓ పని చేయి, నువ్వు నిన్ను ఒకటే అడుగుతాను. నేను ఏ చర్చి కాబట్టి చర్చికి వచ్చి ప్రార్థన చేస్తా, ఏ మసీదుకి వెళ్ళి చేయమంటే ఆ మసీదులో ఒక ఖురాన్ చదివి అల్లాహ్ ప్రార్థన చేస్తా. ఒక ముస్లిం కానీ ఒక క్రిస్టియన్ కానీ గుడికి తీసుకొచ్చి దండం పెట్టించి ఒక మంత్రం చెప్పించు వాళ్ళ చేత, లేకపోతే గుళ్ళో దండం పెట్టించు, బొట్టు పెట్టించు. నేను ఇంకా రేపటి నుంచి మానేస్తా ఇవన్నీ.
మా వాళ్ళు ఉన్నారు, మా వాళ్ళు అన్నీ గుళ్ళకి వెళ్తారు. వాళ్ళ పిల్లల్ని
క్రిస్టియన్సేనా? క్రిస్టియన్సేనా వాళ్ళు?
మేము నాయుడు అయ్యా.
కాదు, వాళ్ళు క్రిస్టియన్స్ అని.
అది మతం పుచ్చుకున్న వాళ్ళే.
మతం పుచ్చుకున్న వాళ్ళు పెద్దాయన, ఎవడైనా మతం పుచ్చుకొని వేరే దేవుణ్ణి పూజిస్తే వాడు నిత్య నరకమే, అగ్ని ఆరదు పురుగు సావదు, గుర్తుపెట్టుకోవాలి.
హిందూ పిల్ల
తెలియక వెళ్తున్నారు పాపం.
వాళ్ళ పిల్లల్ని వీళ్ళు చేసుకుంటారు, వీళ్ళ పిల్లలు వాళ్ళు చేసుకుంటారు. ఈ చర్చి పండగలకి వాళ్ళు వస్తారు, వీళ్ళేమో హిందూ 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 పండగలకి వెళ్తారు.
అదే అదే నేను చెప్తున్నాను, నిత్య నరకం అది.
అంతా కలిసిమెలిసి ఉంటారు. అది ఆర్సీఎంలో ఏముండవు మాకు.
ఆర్సీఎంలో ఉండవు. ఆహా, ఓకే ఓకే. ప్రొటెస్టెంట్లో బాగా ఎక్కువ ఉంటుంది, స్ట్రిక్ట్గా ఉంటుంది.
ప్రొటెస్టెంట్లు అంటే వాళ్ళు ఏందో మరి ఇది కరుడు కట్టిన మేకు కొట్టిన
కాదు పెద్ద అయినా మీరు ఎన్ని పుస్తకాలు, 77 పుస్తకాలు నమ్ముతారా, 66
ఏంది
బైబిల్?
బైబిల్ అది న్యూ టెస్ట్మెంట్ ఓల్డ్ టెస్ట్మెంట్ ఎవరికి చదువుకునే రోజుల్లో చదువుకునే వాళ్ళం. కానీ ఇప్పుడు తీరికెక్కడ నాకు 57 సంవత్సరాలు, నేను జాబర్ని, జాబే సరిపోతుంది.
సరే కానీ అట్లయితే మేరీ మాతను పూజిస్తారా మరి?
మేరీ ఆర్సీఎం చెప్పేది ఏంటంటే పాయింట్ గుర్తుపెట్టుకో, ఈ యేసుక్రీస్తు శిలువ కానీ మేరీ మాతను కానీ సింబల్గా పెట్టి గౌరవభావంతో చూస్తారు అంతే.
ఆహా, మరి గుణదల్లో ఉన్నది?
గుణదల్లో ఉన్నది కూడా అంతే, ఈ సింబల్గా యేసుక్రీస్తు తల్లిగా గౌరవభావంతో చూస్తారు అంతేగాని నువ్వే దేవుడు అని పూజలు చేయరు.
మరి ఆమె దండలేసి చీరలు కడుతున్నారు, లంగా జాకెట్లు వేస్తున్నారు మరి మేరీ మాతకి.
అవి గౌరవభావంతో చేస్తారు అంతే, దేవుడు అని నువ్వే దేవుడివి అని చేయరయా.
మరి పూజలు ఎందుకు చేయటం?
పూజ అంటే గౌరవభావంతో అది క్యాండిల్స్ వెలిగిస్తారు, పూలు వేస్తారు, పూల దండలు వేస్తారు, గౌరవభావంతో చూస్తారు అంతవాటికి.
అంటే మరి మేరీ మాత లడ్డు, మేరీ మాత పూలు అని చెప్పి అవి కూడా అమ్ముతున్నారుగా.
ఇప్పుడు ఒకసారి ప్రార్థనా స్థలం ఉందంటే బతకాల.
కాదు ఇప్పుడు ఎప్పుడైనా వెళ్ళావా నువ్వు గుణదల?
ఒకసారి ఇలా గుర్తుంది.
నేను 2 సార్లు వెళ్ళా గుణదల. అక్కడ పులిహార, మేరీ మాత పులిహార పొట్లం, మేరీ మాత లడ్డు ఇవి అమ్ముతున్నారు. మరి మరి దేవుడికే కదా ప్రసాదాలు అమ్మేది, మామూలు మనుషులకు ప్రసాదాలు అమ్మరుగా.
బతకాలి కదా. అది 10 మంది అప్పుడు ఒక గుడి ఉంది, గుడి కానీ చర్చి కానీ ఉందంటే ఒక 10 మంది బతకాలి కదా.
స్వామి ఒక్క మాట చెబుతున్నా నేను, ఒక చర్చి పెడితే పాస్టర్ లాభపడతాడు తప్ప ఇంక ప్రపంచంలో ఎవడు లాభపడడు. అదే ఒక గుడి పెడితే అక్కడ పూలు అమ్ముకుండేవాడు, పళ్ళు అమ్ముకుండేవాడు, ఆ చర్చి ఆ గుడికి సంబంధించిన నైవేద్యానికి పాలు, పెరుగు, పంచదార, ఎంతమంది బతుకుతారు తెలుసా నీకు?
అవునా?
గుళ్ళ మీద కొన్ని కోట్ల మంది బతుకుతున్నారు భారతదేశంలో ఈరోజు. చర్చిల మీద పాస్టర్ తప్ప ఎప్పుడూ బతకట్లేదు.
సరే సరే కానీ ఒకటి ఇప్పుడు కొన్ని
గంధము, పసుపు, కుంకుమ ఇవన్నీ ఎక్కడి నుంచి తయారు చేయాలి కదా. మరి గుళ్ళ కోసం కదా ఇవి ఉన్నది ప్రత్యేకంగా.
చెప్పేదంటావా అప్పుడు?
గుళ్ళ వలన ప్రజలకి లాభం, ఆ గుడి వలన ప్రజలకు లాభం, చర్చి వలన ఎవడికి లాభం? పాస్టర్కి లాభం అంతే. ఇది గుర్తుపెట్టుకో పెద్ద ఆయన, నువ్వు ఎప్పుడైనా ఫ్యూచర్లో ఇదే మాట చెప్పు. గుళ్ళ వలన కొన్ని లక్షల మంది పోతున్నారు. కొబ్బరికాయలు అమ్ముకునేవాళ్ళు, పూలు అమ్ముకునేవాళ్ళు, కర్పూరం అమ్ముకునేవాళ్ళు, దండలు అమ్ముకునేవాళ్ళు, గంధము, పసుపు ఇవన్నీ అమ్ముకుంటారు. అక్షంతలతో సహా అమ్ముతున్నారు ఈరోజు. పూలు కూడా అమ్ముతున్నారు.
అవునా కాదా?
అవును, అమ్ముతారు బాగానే మరుగున్నాము.
మరి ప్రసాదం చేస్తారు, ప్రసాదాలు పెడతారు, భోజనాలు పెడతారు, ఎన్ని పెడతారు? అసలు గుడి మీద డైరెక్ట్ గా బతికే వాళ్ళు ఉన్నారు, ఇండైరెక్ట్ గా బతికే వాళ్ళు ఉన్నారు. చర్చి మీద ఎవరు బతుకుతున్నారు చెప్పు పెద్ద ఆయన నువ్వు? చర్చి వల్ల లాభం ఏంటి? పాస్టర్ గారు దశమ భాగాలు తిని వాడు బాగుపడుతుంది తప్ప రెండో వాడికి ఉపయోగమే లేదు అసలు ఆ చర్చి వలన.
ఇప్పుడు గుంటూరులో కాకాని ఉంది,
పెదకాకాని తోట
అన్నదానం వాళ్ళు బాగానే చేస్తున్నారు.
అవి అన్నదానం అసలు బైబిల్లో ఉంది అక్కడ అన్నదానం చేయమని.
కానీ అక్కడ ప్రేయర్కి పోయిన వాళ్ళకి భోజనాలు పెడతారు 3 రోజులు వారం రోజులు.
ఏంటంటే అది ఇప్పుడు వ్యాపారం కింద చేసేసారు దాన్ని. అసలు మనిషిని మనిషిగా చూసి ప్రకృతిని గౌరవించింది హిందూ ధర్మం మాత్రమే ప్రపంచంలో. హిందూ ధర్మాన్ని చూసి వీళ్ళందరూ నేర్చుకున్నారు. పూజలు చేయటం, కొబ్బరికాయలు కొడతాం, చీరలు కడతాం, ఇవన్నీ హిందూ ధర్మాన్ని చూసి నేర్చుకున్నవే.
నేను చెప్పేదంటావా, ఈ హిందూ మతం అనేది పురాతన
ఇప్పుడు కాదు స్వామి, విజయవాడ కనకదుర్గమ్మ ఉంది, ఆమెకు బొట్టు పెడతారు, పూలు పెడతారు, దండలు వేస్తారు, ఆమెకు పట్టు చీరలు సమర్పించుకుంటారు. అది చూసి గుణదల మేరీ మాత కాపీ కొట్టేశారు వీళ్ళు. అట్లా. సరే పెద్ద ఆయన, మరి ఉంటాలే, కొంచెం పని ఉంది, మళ్ళీ మాట్లాడదాం.
సరే సరే, రేపు పొద్దున మాట్లాడదాం.
సరే, సరే, ఓకే.